గుంటూరు జిల్లా పెదకాకాని మండలంలో ఉన్న అర్హులైన పేద ప్రజలందరికీ 3 సెంట్ల స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిపిఐ పెదకాకాని మండల సమితి ఆధ్వర్యంలో పెదకాకాని సెంటర్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ప్రదర్శన నిర్వహించి ధర్నా చేశారు. అనంతరం తహసీల్దార్ కృష్ణకాంత్ కి అర్జీలు సమర్పించడం జరిగిందని అజయ్ కుమార్ తెలిపారు. అనంతరం తహసీల్దార్ కృష్ణకాంత్ కి అర్జీలు సమర్పించడం జరిగిందని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ తెలిపారు. రాష్ట్ర కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పొన్నూరు నియోజకవర్గ సిపిఐ కార్యదర్శి పుప్పాల సత్యనారాయణ బుజ్జి, జిల్లా మహిళా సమైక్య కార్యదర్శి రెంటాల కుమారి, జిల్లా ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు అకిటి అరుణ్ కుమార్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు జంగాల చైతన్య, అగ్రిగోల్డ్ బాధితుల సంఘం జిల్లా కార్యదర్శి కేతినేని అగస్తిన్, జిల్లా రైతు సంఘం అధ్యక్షులు కొల్లి రంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
5 లక్షల రూపాయలు, ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు, ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు, 3 సెంట్ల నివేశ స్థలం, 3 సెంట్ల నివేశ స్థలం, 3 సెంట్ల నివేశ స్థలం, 3 సెంట్ల నివేశ స్థలం, 5 లక్షల రూపాయలు, ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు, ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు. వర్ధిల్లాలి భూ పోరాటాలు, భూ పోరాటాలు, భూ పోరాటాలు, భూ పోరాటాలు, భూ పోరాటాలు.
స్థలాలు ఇవ్వాలి, అర్హులైన పేదలకు 3 సెంట్ల స్థలాలు ఇవ్వాలి, అర్హులైన పేదలకు 3 సెంట్ల స్థలాలు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇవ్వాలి అర్హులైన పేదలకు 3 సెంట్ల స్థలాలు. పార్టీ ఇవ్వాలి, పేదలకు 3 సెంట్ల స్థలాలు ఇవ్వాలి, అర్హులైన పేదలకు 3 సెంట్ల స్థలాలు ఇవ్వాలి, అర్హులైన పేదలకు 3 సెంట్ల స్థలాలు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో పెదకాకాని మండలంలో జరుగుతున్నటువంటి నిరుపేదలైన వాళ్ళ కోసం ఇళ్ళ అర్జీలు పెట్టుకున్నాము. ప్రతి ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పట్టణాల్లో సెంటున్నర సెంటు, గ్రామాల్లో సెంటున్నర ఇచ్చారు.
పెదకాకాని మండల పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి నిరుపేదలు వందల సంఖ్యలో నిన్న ఈరోజు అప్లికేషన్లు పూర్తి చేసి ఈ ప్రభుత్వం ఇస్తానని చెప్పినటువంటి హామీని తక్షణమే నెరవేర్చి మా సొంత ఇంటి కల నెరవేర్చమని అభ్యర్థిస్తూ ఈ రోజున స్థానిక తాలూకా కార్యాలయం దగ్గరికి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో, సిపిఐ నాయకత్వంలో ఇక్కడికి రావటం అనేది జరిగింది.
గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టణాల్లో సెంటు, గ్రామాల్లో సెంటున్నర ఇస్తే ఈనాటికి కూడా ఇల్లు కట్టుకోవడానికి అవకాశం లేక సెంటు భూమి సరిపోదు కాబట్టి పట్టణాల్లో అలాగే ఉండిపోయారు. అలాగే గ్రామాల్లో సెంటున్నర కూడా పెద్ద కుటుంబాలు గ్రామాల్లో ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇచ్చే 1,80,000 ఎట్టి పరిస్థితుల్లో సరిపోవు కాబట్టి వాళ్ళు కూడా దాదాపు 80% జనం ఇల్లు కట్టుకోకుండా కూర్చున్నటువంటి సమయంలో ఈలోపు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల్లో చంద్రబాబు గారు గత ప్రభుత్వం సెంటు సెంటున్నర ఇచ్చింది.
కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు పెదకాకానిలో ఇళ్ల నిర్మాణ స్థలాలు ఇవ్వాలని చెప్పి ధర్నా చేయడం జరుగుతూ ఉంది. గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి జంగల అజయ్ కుమార్ కూడా హాజరవడం జరిగింది. నా పేరు పుప్పాల సత్యనారాయణ, సిపిఐ పొన్నూరు నియోజకవర్గ కార్యదర్శి. గత ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే పల్లెల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తామని, కట్టుబడికి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు హామీ ఇచ్చిన మీదట ప్రజలందరూ కూడా నమ్మి ఓట్లేసి అధికారంలోకి రావడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చి ఇప్పటికి 9 నెలలు అయినప్పటికీ కూడా మరి ఈ కూటమి ప్రభుత్వం ఇంతవరకు ఇళ్ల స్థలాలు ఇచ్చే దాఖలా ఎక్కడా కనపడతలేదు. ఇస్తాము, ఇదిగో అదిగో అంటున్నారు తప్ప ఇంతవరకు ఇచ్చిన పాపానైతే పోలా. అయితే భారత కమ్యూనిస్ట్ పార్టీ పిలుపు మేరకు పల్లెల్లో 3 సెంట్లు ఇవ్వాలని ఇవాళ పెదకాకాని మండలంలో నివసిస్తున్న ఎవరైతే అర్హులైన పేదలు ఉన్నారో వారందరూ కూడా పెదకాకానిలో మండలంలో ఉంటున్న పెదకాకాని, ఎనిగండ్ల, ఉప్రావూరు, నంబూరు, గోలముడి, కంతేరు, అలాగే ఉప్పలపాడు, తక్కెలపాడు, మరి వెంకటకృష్ణాపురం, తంగెళ్ళముడి, అనవర్లపూడి ఈ గ్రామాలు మొత్తం కూడా మరి ఈ మండలంలో ఉన్నాయి. ఈ మండలంలో ఉన్న అందరూ కూడా ఇవాళ ఎవరైతే అర్హులు ఉన్నారో ఆ పేదలు మొత్తం కూడా ఇవాళ అర్జీలు తీసుకొని రావడం జరిగింది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన పేదలందరికీ కూడా మరి పల్లెలు కాబట్టి 3 సెంట్లు స్థలాలు కేటాయించాలని, ఆ కేటాయించడంతో పాటు అన్ని సిమెంటు, ఐరన్ అన్ని రేట్లు పెరగటం వల్ల ఆ పెరిగిన రేట్ల దృష్ట్యా 4 లక్షల రూపాయల స్థలం 5 లక్షల రూపాయలు అర్హులైన పేదలకు ఇవ్వాలని చెప్పి సిపిఐ పార్టీ తరఫున మేము అడుగుతూ ఉన్నాం. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా త్వరితగతిన 3 సెంట్లు స్థలాలు కేటాయించి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మన జిల్లా ప్రధాన కార్యదర్శి జంగల అజయ్ కుమార్ గారు మాట్లాడతారు.